Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre I A S. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ని కనుక చూసుకున్నట్లయితే, పార్కర్ సోలార్ ప్రోబ్ సూర్యుడికి అతి దగ్గరగా ఉందని నాసా శాస్త్రవేత్తలు శుక్రవారం ప్రకటించడం జరిగింది. సౌర ఉపరితలం నుంచి కేవలం ఆరు పాయింట్ ఒక మిలియన్ కిలోమీటర్లు దాటిన తరువాత ఈ నౌక అనేది సాధారణంగా పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు పార్కర్ సోలార్ ప్రోబ్ గురించి తెలుసుకుందాం. భూమిపై ఉన్న జీవాన్ని ప్రత్యక్షంగా ప్రభావితం చేసే సూర్యుడు మరియు భూమి వ్యవస్థ యొక్క అంశాలను అన్వేషించడానికి నాసా యొక్క లివింగ్ విత్ ఏ స్టార్ కార్యక్రమంలో భాగంగా పార్కర్ సోలార్ ప్రోబ్ను అభివృద్ధి చేయడం జరిగింది. కరోనాగా పిలువబడే సూర్యుని ఎగువ వాతావరణాన్ని పరిశీలించడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. ఈ మిషన్ యొక్క లక్ష్యాలు ఏంటంటే, సౌర కార్యకలాపాలకు సంబంధించిన ప్రాథమిక ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి బాహ్య వాతావరణాన్ని పరిశీలిస్తూ ఉంటుంది. అంతేకాకుండా భూమి యొక్క అయస్కాంత క్షేత్రం, పవర్ గ్రిడ్లు, ఉపగ్రహాలు మరియు కమ్యూనికేషన్ వ్యవస్థలను ప్రభావితం చేసే సౌరగాలుల మూలాలు మరియు వాటి యొక్క ప్రవర్తనను పరిశోధించడంలో తోడ్పడుతుంది. దీంతోపాటు సాంకేతికతను ప్రభావితం చేసే అంతరిక్ష పరిస్థితుల్లోని మార్పులను అంచనా వేయడానికి ఇది దోహదం చేస్తుంది. ఈ మిషన్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, సూర్యుడి ఉపరితలం కంటే చాలా ఎక్కువగా కరోనా ఉష్ణోగ్రత అనేది ఒకటి లేదా రెండు మిలియన్ డిగ్రీల సెల్సియస్కు ఎందుకు చేరుకుంటుంది, దీంతోపాటు సౌరగాలుల మూలాలు మొదలగు వాటి యొక్క ప్రవర్తన గురించి ఇది మనకు తెలియజేస్తుంది. అదేవిధంగా దీని యొక్క ప్రభావాలు అనేవి పవర్ గ్రిడ్లు, ఉపగ్రహాలు, కమ్యూనికేషన్ వ్యవస్థలకు వచ్చేటటువంటి ప్రమాదాలను తగ్గించడానికి సౌరగాలుల గురించి మెరుగైన అవగాహన అనేది మనకు అందివ్వడం జరుగుతుంది. దీని యొక్క తదుపరి దశలు అనేవి చూసుకున్నట్లయితే, రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నాటికి సమగ్ర టెలిమెట్రీ డేటాను పంపి మరింత విశ్లేషణకు, ఆవిష్కరణలకు ఈ మిషన్ అనేది తోడ్పడుతుంది. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే, అంతరిక్షంలో తన డాకింగ్ సామర్థ్యాన్ని ప్రదర్శించే స్పాడెక్స్ మిషన్ను సోమవారం రాత్రి ప్రారంభం కావడంతో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ రెండు వేల ఇరవై నాలుగును గరిష్ట స్థాయిలో ముగించడం జరిగింది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి నింగిలోకి దూసుకెళ్లిన పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ను రెండు ఉపగ్రహాలను అనుకున్న దిగువ భూకక్షలోకి విజయవంతంగా ప్రవేశపెట్టింది. జనవరి ఏడున డాకింగ్ జరుగుతుందని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ తెలిపారు. కొత్త సంవత్సరంలో డాకింగ్తో పాటు పిఎస్ ఫోర్ ఆర్బిటాల్ ఎక్స్పెరిమెంట్ మాడ్యూల్పై ప్రయోగాలను ప్రదర్శించేందుకు కృషి ఉందన్నారు. ఇప్పుడు స్పాడెక్స్ మిషన్ గురించి తెలుసుకుందాం. ఈ స్పాడెక్స్ మిషన్ అనేది భారత అంతరిక్ష అన్వేషణలో ఒక కీలక పరిణామాన్ని సృష్టించింది. స్పేస్ డాకింగ్ టెక్నాలజీపై పట్టు సాధించడంపై దృష్టి సారించిన భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ప్రారంభించిన మిషనే ఈ స్పాడెక్స్. భూమి చుట్టూ కక్షలో ఉన్నప్పుడు రెండు ఉపగ్రహాలు డాక్ మరియు అన్డాక్ సామర్థ్యాన్ని ప్రదర్శించడమే ఈ మిషన్ యొక్క ముఖ్య లక్ష్యం.
ఇప్పుడు ఈ మిషన్ యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఇన్ స్పేస్ డాకింగ్ టెక్నాలజీ భవిష్యత్ అంతరిక్ష కార్యకలాపాలకు, ముఖ్యంగా ఉపగ్రహ సర్వీసింగ్ మరియు అంతరిక్ష కేంద్రాల నిర్మాణాల్లో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. అంతరిక్షంలో డాకింగ్ స్పేస్ క్రాఫ్ట్లను విడిగా ప్రయోగించిన తరువాత అనుసంధానం చేయడానికి ఇది అనుమతిస్తూ ఉంటుంది. సంక్లిష్టమైన మరియు దీర్ఘకాలిక అంతరిక్ష పనులకు వీలు కల్పిస్తూ సాంకేతిక పరిజ్ఞానంలో భారతదేశం యొక్క ప్రణాళికాబద్ధమైన అంతరిక్ష కేంద్రమైన భారతీయ అంతరిక్ష స్టేషన్ నిర్వహణలో అంతర్భాగంగా ఉంటుంది. ఈ కక్ష వివరాలు కనుక చూసుకున్నట్లయితే చేజర్, టార్గెట్ అనే రెండు ఉపగ్రహాలను నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల వెడల్పు గల వృత్తాకార కక్షలోకి యాభై ఐదు డిగ్రీల వంపుతోటి ప్రవేశపెట్టనున్నారు. ఉపగ్రహాలు అనేవి సుమారు అరవై ఆరు రోజుల స్థానిక కాలచక్రాన్ని అనుసరిస్తూ ఉంటాయి. ఈ వ్యోమనౌక బరువు అనేది సుమారు మనకి రెండు వందల ఇరవై కిలోల వరకు ఉంటుంది. చేజర్ మరియు టార్గెట్ ఉపగ్రహాలు డాకింగ్ విన్యాసాలను ప్రదర్శిస్తూ ఉండటమే ఈ మిషన్ యొక్క ప్రాథమిక లక్ష్యం. దీని యొక్క ద్వితీయ లక్ష్యాలు కనుక చూసుకున్నట్లయితే డాకింగ్ సాధించిన తర్వాత రెండు ఉపగ్రహాలు ద్వితీయ లక్ష్యాలకు వెళ్తాయి. వీటిలో పవర్ ట్రాన్స్ఫర్ అంటే డాక్ చేసిన స్పేస్ క్రాఫ్ట్ మధ్య విద్యుత్ శక్తిని బదిలీ చేయడం, in space robotics, space craft control, undocking తర్వాత పేలోడ్ ఆపరేషన్స్ వంటి భవిష్యత్ టెక్నాలజీలకు ఇది చాలా అవసరం. అయితే భారతదేశానికి స్పాడెక్స్ యొక్క ప్రాముఖ్యతను గనక చూసుకున్నట్లయితే ఈ ప్రయోగం గనక విజయవంతమైతే స్పేస్ డాకింగ్ సామర్థ్యం కలిగిన నాలుగో దేశంగా భారత్ అవతరించనుంది. ఇప్పుడు పిఎస్ ఫోర్ ఎక్స్పెరిమెంట్ మాడ్యూల్ గురించి తెలుసుకుందాం. అసలు ఈ పి పోయం అంటే ఏంటి అనేది తెలుసుకుంటే కనుక P S four orbital experiment module నాలుగో దశను ఉపయోగించి మూడు నెలల పాటు ఇన్ఆర్బిట్ మైక్రోగ్రావిటీ ప్రయోగాలు అనేటువంటివి నిర్వహిస్తారు. దీని యొక్క లక్ష్యం ఏంటంటే పేలోడ్ ఇంజెక్షన్ యొక్క ప్రాథమిక మిషన్ తరువాత పిఎస్ ఫోర్ దశను ఉపయోగించడం ద్వారా అంతరిక్ష శిథిలాలను నిరోధిస్తూ శాస్త్రీయ సమాజం ప్రయోగాలు చేయడానికి, భవిష్యత్తు మిషన్ల కోసం ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ టెక్నాలజీలను ధృవీకరించడానికి వీలుగా ఇది ఒక వేదికను అందిస్తుంది. దీని యొక్క ప్రాముఖ్యం ఏంటంటే విస్తరించిన మైక్రోగ్రావిటీ పరిశోధనలకు వీలు కల్పిస్తూ అంతరిక్ష యాత్రల కోసం కొత్త సాంకేతిక పరిజ్ఞానాల శాస్త్రీయ ధృవీకరణకు మద్దతు ఇస్తుంది. అంతేకాకుండా స్టార్టప్లు, విద్యారంగం, ప్రైవేటు సంస్థలతో సహకారాన్ని బలోపేతం చేస్తుంది. దీని యొక్క కీలక ఫీచర్లు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొత్తం మనకి ఇరవై నాలుగు పేలోడ్లు అనేవి ఉంటాయి. పద్నాలుగు పేలోడ్లు ఇస్రో డిఓఎస్ సెంటర్ల నుంచి, పది పేలోడ్లు విద్యారంగం స్టార్టప్లతో సహా ప్రభుత్వేతర సంస్థల నుంచి ఇన్స్పేస్ ద్వారా సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్యాంశాలు కనుక చూసుకున్నట్లయితే పీఈటీ త్రీతో పోలిస్తే పేలోడ్లు మూడు రెట్లు పెరగడం జరిగింది. ఇది పోయం ప్లాట్ఫామ్ యొక్క మెరుగైన ఉపయోగం మరియు సామర్థ్యాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. అంతరిక్ష ప్రయోగాల్లో విద్యావేత్తలు, స్టార్టప్ల భాగస్వామ్యం అనేది ఎక్కువగానే ఉంటుంది. దీని యొక్క శాస్త్రీయమైన లక్ష్యాలు కనుక చూసుకున్నట్లయితే భవిష్యత్తు మిషన్ల కోసం ముందస్తు ప్రయోగాలు చేయడానికి, అదేవిధంగా మైక్రోగ్రావిటీ ప్రయోగాలు మరియు సాంకేతిక ధృవీకరణ చేయడంలో ఇది తోడ్పడుతుంది.
ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే, భారత జాతీయ మానవ హక్కుల కమిషన్ నూతన చైర్పర్సన్గా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ వి రామసుబ్రహ్మణ్యన్ నియమితులయ్యారు. వారికి స్వాగతం పలికేందుకు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భారత సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ వి రామసుబ్రహ్మణ్యన్ చైర్పర్సన్గా, జస్టిస్ బిద్యుత్ రంజన్ సారంగి జాతీయ మానవ హక్కుల కమిషన్ సభ్యుడిగా, గత వారం కమిషన్ సభ్యుడిగా చేరిన శ్రీ ప్రియాంక్ కనుంగోను స్వాగతం పలికేందుకు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వీరు బాధ్యతలు స్వీకరించారు. వీరిని గౌరవనీయ భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటిన నియమించడం జరిగింది. ఇప్పుడు ఎన్హెచ్ఆర్సీ గురించి తెలుసుకుందాం. ఎన్హెచ్ఆర్సీ అనేది పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ ఇరవై ఒకటిన ఏర్పాటు కావడం జరిగింది. మానవ హక్కుల పరిరక్షణ చట్టం రెండు వేల ఆరు ద్వారా సవరించబడి మానవ హక్కుల పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల తొంభై మూడు కింద దీన్ని స్థాపించబడింది. ఇది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అక్టోబర్లో జరిగినటువంటి మానవ హక్కుల ప్రోత్సాహం మరియు రక్షణ కోసం జాతీయ సంస్థలపై జరిగిన మొదటి అంతర్జాతీయ వర్క్షాప్లో ఆమోదించిన ప్యారిస్ సూత్రాలకు అనుగుణంగా ఉంటుంది. దీని యొక్క కాంపోజిషన్లో భాగంగా ఈ కమిషన్లో ఒక చైర్పర్సన్, ఐదుగురు ఫుల్ టైం మెంబర్స్, ఏడుగురు డీమ్ మెంబర్స్ ఉంటారు. భారత మాజీ ప్రధాన న్యాయమూర్తి లేదా సుప్రీంకోర్టు న్యాయమూర్తి దీనికి చైర్మన్గా వ్యవహరిస్తారు. వీరి యొక్క నియామకం పదవీ కాలం కనుక చూసుకున్నట్లయితే ఆరుగురు సభ్యుల కమిటీ సిఫార్సుల మేరకు రాష్ట్రపతి నియమించిన చైర్మన్ మరియు సభ్యులు అనేది ఇందులో భాగంగా ఉంటారు. ఈ కమిటీలో ప్రధానమంత్రి, Lok Sabha speaker, Rajya Sabha deputy chairman, parliament ఉభయ సభల్లో ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలు, కేంద్ర హోంమంత్రి ఇందులో సభ్యులుగా ఉంటారు. చైర్మన్ మరియు సభ్యులు మూడు సంవత్సరాల కాలానికి లేదా వారు డెబ్బై సంవత్సరాల వయసు వచ్చే వరకు వీరు పదవిలో కొనసాగుతారు. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో పన్నెండు ఏళ్ల కనిష్ట స్థాయి ఇరవై ఆరు శాతానికి పడిపోయిన షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంకుల స్థూల నిరర్ధక ఆస్తుల నిష్పత్తి రెండు వేల ఇరవై ఆరు మార్చిలో మూడు శాతానికి పెరగవచ్చు. ఇప్పుడు నిరర్ధక ఆస్తుల గురించి తెలుసుకుందాం. ఎన్పిఏ అనేది తొంభై రోజులు లేదా అంతకంటే ఎక్కువ కాలం అసలు వడ్డీ లేదా వడ్డీ చెల్లింపు గడువు ముగిసిన రుణం లేదా అడ్వాన్స్. బ్యాంకులకు రుణాలు ఆస్తులని, అవి వడ్డీ ద్వారా ఆదాయాన్ని ఆర్జిస్తాయి. ఎప్పుడైతే ఖాతాదారులు చెల్లించడంలో విఫలమవుతారో, ఆస్తి ఆదాయాన్ని సంపాదించడం మానేస్తారో కాబట్టి అది అప్పుడు నిరర్ధకంగా మారుతుంది. ఈ ఎన్పిఏల వర్గీకరణ చూసినట్లయితే ఇందులో మొదటిది నాసిరకం ఆస్తులు, అంటే పన్నెండు లేదా అంతకంటే ఎక్కువ నెలలు ఉన్న ఎన్పిఏగా ఉన్నటువంటి రుణాలు. రెండవది అనుమానాస్పద ఆస్తులు, అంటే పన్నెండు నెలలు అంతకంటే ఎక్కువగా నాసిరకం కేటగిరీలో ఉన్నటువంటి రుణాలు. మూడవది నష్టపరమైనటువంటి ఆస్తులు. తక్కువ రికవరీ విలువతో సేకరించలేని ఆస్తులుగా పరిగణించబడతాయి, కానీ ఇవి ఇంకా రద్దు చేయబడలేదు. ఇప్పుడు స్థూల ఎన్పిఏ గురించి తెలుసుకుందాం. ఇందులో నిబంధనలు లెక్కించడానికి ముందు అన్ని ఎన్పిఏల మొత్తం విలువ అనేది నిరర్ధక రుణాలుగా వర్గీకరించబడిన రుణాల సంపూర్ణ మొత్తాన్ని సూచిస్తూ ఉంటుంది. మార్చి రెండు వేల ఇరవై ఆరు జిఎన్పిఏ నిష్పత్తి అంచనా స్థూల స్థితిస్థాపకతను అంచనా వేయడానికి నిర్వహించే స్థూల ఒత్తిడి పరీక్షలపై ఇది ఆధారపడి ఉంటుంది. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే, పెరుగుతున్న ఆహార ధరల ప్రభావానికి సంకేతంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో గ్రామీణ పట్టణ కుటుంబాల వినియోగ బాస్కెట్లో ఆహార పదార్థాలపై ఖర్చు చేసే వాటా అనేది పెరిగింది. అయినప్పటికీ ఖర్చులో ఆహారేతర వస్తువుల వాటా అనేది ఎక్కువగా ఉంది. కేంద్ర గణాంకాలు కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ శుక్రవారం విడుదల చేసిన గృహ వినియోగ వ్యయ సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు తాజా రౌండ్ ఫ్యాక్ట్ షీట్ కూడా గ్రామీణ వ్యయం పట్టణ ప్రాంతాల కంటే వేగంగా పెరుగుతోందని, రెండింటి మధ్య అంతరాన్ని తగ్గించిందని, బహుశా పట్టణ కుటుంబాల వినియోగంలో తగ్గుదలను సూచిస్తుందని పేర్కొంది. అయితే ద్రవ్యోల్బణం పెరుగుదల అనేది తెలంగాణ ప్రాంతంలో అతి తక్కువగా ఉంది. ఇప్పుడు గృహ వినియోగ సర్వే గురించి తెలుసుకుందాం. జాతీయ గణాంక కార్యాలయం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి గృహ వినియోగ వ్యయ సర్వే అనేది నిర్వహిస్తూ ఉంటుంది. దేశవ్యాప్తంగా పట్టణ గ్రామీణ ప్రాంతాల్లోని కుటుంబాల వినియోగ వ్యయాల తీరుతెన్నులపై సమాచారాన్ని సేకరించేందుకు దీన్ని రూపొందిస్తారు. ఈ ప్రక్రియలో సేకరించిన డేటా వస్తువులు మరియు సేవలపై సగటు ఖర్చును ఇది వెల్లడిస్తూ ఉంటుంది. స్థూల దేశీయోత్పత్తి, పేదరిక రేట్లు మరియు వినియోగదారుల ధరల ద్రవ్యోల్బణం వంటి వివిధ ఇతర స్థూల ఆర్థిక సూచికలను పొందడానికి హెచ్సిఎస్లో సేకరించిన డేటాను ఉపయోగిస్తారు. దీని యొక్క మొత్తం వినియోగ ధోరణులు కనుక చూసుకున్నట్లయితే గ్రామీణ వ్యయం అనేది నెలవారీ తలసరి వినియోగం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగు వేల నూట ఇరవై రెండు రూపాయలుగాను, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు నుంచి తొమ్మిది పాయింట్ మూడు శాతానికి పెరిగింది. అదేవిధంగా రెండు వేల పదకొండు పన్నెండులో ఎంపీఈసీ కనుక చూసుకున్నట్లయితే ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై రూపాయలుగా ఉంది. పట్టణ వ్యయం కనుక చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు వేల నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయల నుంచి ఎనిమిది పాయింట్ మూడు శాతానికి పెరగడం జరిగింది. ఇదే రెండు వేల పదకొండు పన్నెండులో రెండు వేల ఆరు వందల ముప్పై రూపాయలుగా ఉంది. అయితే గ్రామీణ పట్టణ అంతరాలు కనుక చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో డెబ్బై ఒకటి పాయింట్ రెండు శాతం, రెండు వేల పదకొండు పన్నెండులో ఎనభై మూడు పాయింట్ తొమ్మిది శాతంగా ఉన్నటువంటి వృద్ధి రేటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి అరవై తొమ్మిది పాయింట్ ఏడు శాతానికి తగ్గింది.
అయితే ఆహారం మరియు ఆహారేతర వస్తువులపై ఉన్నటువంటి ఖర్చును గనక చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను నలభై ఆరు పాయింట్ మూడు ఎనిమిది శాతంగా ఉన్న గ్రామీణం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి నలభై ఏడు పాయింట్ సున్నా నాలుగు శాతానికి పెరిగింది. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతం నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది శాతానికి పెరిగింది. అదేవిధంగా ఆహారేతర వ్యయ వాటా గనక చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను యాభై మూడు పాయింట్ ఆరు రెండు శాతంగా ఉన్నటువంటిది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి యాభై రెండు పాయింట్ తొమ్మిది ఆరు శాతానికి తగ్గడం జరిగింది. పట్టణ ప్రాంతాల్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అరవై పాయింట్ ఎనిమిది మూడు శాతంగా ఉన్నటువంటి పట్టణ జనాభా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను అరవై పాయింట్ మూడు రెండు శాతానికి తగ్గడం జరిగింది. దీని యొక్క కీలక వ్యయ కేటగిరీలు కనుక చూసుకున్నట్లయితే టాప్ త్రీ వ్యయ కేటగిరీలు అనేవి పానీయాలు, అల్పాహారాలు, ప్రాసెస్ చేసిన ఆహారాలు అనేవి మనకి నిలిచాయి. ఇందులో గ్రామీణ ప్రాంతాల్లో పదకొండు పాయింట్ తొమ్మిది శాతంగా, పట్టణ ప్రాంతాల్లో తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు శాతంగా ఉన్నాయి. అదేవిధంగా పాలు మరియు పాల ఉత్పత్తులు కనుక చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు శాతం, పట్టణ ప్రాంతాల్లో ఏడు పాయింట్ ఒకటి శాతంగా ఉన్నాయి. అదేవిధంగా కాయగూరలు అనేవి గ్రామీణ ప్రాంతాల్లో ఆరు పాయింట్ సున్నా మూడు శాతంగా, పట్టణ ప్రాంతాల్లో నాలుగు పాయింట్ ఒకటి రెండు శాతంగా ఉన్నాయి. గ్రామీణ కుటుంబాలు అనేవి తృణధాన్యాలపై ఎక్కువ ఖర్చు చేయగా పట్టణ కుటుంబాలు అనేవి పండ్లపై ఎక్కువ ఖర్చును చేశాయి. చక్కెర మరియు ఉప్పుపై ఖర్చు తగ్గిస్తూ పానీయాలు మరియు ప్రాసెస్ చేసిన ఆహారంపై ఖర్చు అనేది పెరగడం జరిగింది. ఇప్పుడు ఆహారేతర వస్తువులు కనుక చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో రవాణా, వైద్యం, దుస్తులు మరియు పాదరక్షలు మన్నికైన వస్తువులు నిలిచాయి. పట్టణ ప్రాంతాల్లో రవాణా, ఇతర వస్తువులు, వినోదం మరియు మన్నికైన వస్తువులు, అద్దె అనేవి నిలిచాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వైద్యం, అద్దె, మన్నికైన వస్తువులపై గ్రామీణ వ్యయం అనేది తగ్గింది. విద్య, వైద్యంపై పట్టణ వ్యయం తగ్గుముఖం పట్టిన తర్వాత పెరగడం జరిగింది. తలసరి వ్యయంలో ప్రాంతీయ వ్యత్యాసాలు అనేవి సగటు కంటే ఎక్కువ రాష్ట్రాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో పశ్చిమ, ఉత్తరాది, దక్షిణ రాష్ట్రాలైనటువంటి మహారాష్ట్ర, పంజాబ్, తమిళనాడు, తెలంగాణ, కేరళ, కర్ణాటక, హర్యానా, గుజరాత్, ఆంధ్రప్రదేశ్ నిలిచాయి. అదేవిధంగా సగటు కంటే తక్కువ రాష్ట్రాలు కనుక చూసుకున్నట్లయితే తూర్పు మధ్య రాష్ట్రాలైనటువంటి పశ్చిమ బెంగాల్, బీహార్, అసోం, ఒడిస్సా, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ అనేవి నిలిచాయి. దీని యొక్క ప్రభావాలు అంతర్దృష్టులు కనుక చూసుకున్నట్లయితే గ్రామీణాభివృద్ధి అనేది పట్టణ ప్రాంతాలతో పోలిస్తే గ్రామీణ ప్రాంతాల్లో వేగంగా ఖర్చు చేయడం వల్ల వినియోగ వ్యత్యాసం అనేది తగ్గుతుంది. అదేవిధంగా పట్టణ ధోరణులు కనుక చూసుకున్నట్లయితే పట్టణ ప్రాంతాల్లో తగ్గిన వినియోగం లేదా నెమ్మదిగా ఆదాయ వృద్ధి యొక్క సూచన అనేది తగ్గుముఖం పడుతుంది.
ఆహార వ్యయంలో మార్పును కనుక చూసుకున్నట్లయితే తృణధాన్యాలు, చక్కెర వంటి సాంప్రదాయ వస్తువుల కంటే ప్రాసెస్ చేసిన ఆహారం, పానీయాలకు ప్రాధాన్యత అనేది పెరిగింది. అద్దె మరియు విద్యపై పట్టణ వ్యయం అనేది స్థిరమైన పెరుగుదల ధోరణిని చూపుతుంది. మరికొన్ని ఆర్టికల్స్ తోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.